అక్టోబర్ అక్టోబర్ నెలల నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా మీరు మొత్తం పదమూడు నోటిఫికేషన్ వేయాలి. ఎస్సీ వర్గీకరణ కోసం రెండు నెలలు ఆగమన్నారు, మేము ఆరు నెలలు ఆగినాం. ఆగిన తర్వాత బిల్లు పాస్ అయిన తర్వాత మీరు మాకు నోటిఫికేషన్ వేస్తారేమో అని చెప్పేసి ఆశపడితే ఎదురు చూస్తే మీరు ఉద్యోగాలు ఎక్కువయ్యి నిరుద్యోగులు బలుపు ఎక్కువయ్యి పోస్ట్ పోన్ల కోసం పోస్టుల కోసం మాకు వద్దు అని చెప్పేసి మేము రోడ్డు మీద ఎక్కినామని చెప్పేసి డిప్యూటీ సీఎం మరియు సీఎం గారు చెప్పినటువంటి మాటను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈసారి నిరుద్యోగుల కోసం అసలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిందే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గ్రూప్ టూ పోస్టు పెంచమని చెప్పినాం, మీరు పెంచలే. Group two group D S C post phone చేయమన్నాం, చేయలేదు. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, వేయలేదు. జాబ్ క్యాలెండర్ వేస్తామన్నారు, అది లేదు. వర్గీకరణ అన్నారు, దానికోసం వెయిట్ చేయమన్నారు, వెయిట్ చేసినాం. ఇంకా మీకు ఏ అంశం మీకు అడ్డు వస్తుంది? ఇంకా మీకు ఏ అంశం అడ్డు వస్తుంది? మీకు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలు పెడుతున్నాం. ఇప్పుడు మాకు నోటిఫికేషన్ విడుదల చేయాలి, అన్ని నోటిఫికేషన్స్ విడుదల చేయాలి. విడుదల చేయకుండా మీరు ఎలక్షన్స్ కనుక పోతే మీకు పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పేసి నేను ఈ యొక్క సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఒకటి. రెండోది, మాకు ఏప్రిల్ ఫస్ట్ తారీఖు కల్లా మేము ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఏప్రిల్ ఫస్ట్ తారీఖు కల్లా మాకు ఈ దీని మీద స్పష్టమైనటువంటి నోటిఫికేషన్స్ కనుక విడుదల చేయకపోతే సరూర్ నగర్ స్టేడియంలో నిరుద్యోగ సింహగర్జన పెడతాం. అక్కడ కూడా మీరు నోటిఫికేషన్ విడుదల చేయకపోతే వెయ్యి మందితో ఢిల్లీ ముట్టడి చేస్తాం. అక్కడ కూడా మీరు విడుదల చేయకపోతే సాక్షాత్తు ఏఐసిసి పార్టీ ఆఫీస్ ముందర మరో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా ఈసారి. మీరు అది అనుకుంటున్నారేమో మాకు బల్పెక్కి ఎక్కువ, మీరు మనుషులా మీరు, లేదంటే మీకు మానవత్వం ఉందా అసలు? మీకు ఇన్ని ఉద్యోగాలు, ఇన్ని నోటిఫికేషన్స్, ఇన్ని సంవత్సరాల నుంచి వెతుకుతూ చూస్తూ కళ్ళు అన్ని కాయలు కాసి ఎదురు చూస్తుంటే మీకు ఎటకారంగా మాట్లాడుతున్నారు మీరు సభలో పెట్టుకుని. మేము ప్రతిపక్ష పార్టీలో కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ అసెంబ్లీలో ఇరవై ఏడో తారీఖు వరకు మీరు ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఏ పార్టీ వాడైనా సరే మీరు కేవలం నిరుద్యోగుల గురించే చర్చ పెట్టాలి. మీరు బీసీ అయిపోయింది, ఎస్సీ గురించి అయిపోయింది, ఇక మీకు ఏ అంశాలు మిగిలి ఉన్నాయి? వీళ్ళ మీకు ఈ ఉద్యోగ ఈ గవర్నమెంట్ కోసం మీరు బయటకు వచ్చి పోరాటం చేసింది మేము కదా, మా నిరుద్యోగ కులం కదా మేము బయటకు వచ్చి మాట్లాడింది, మేము కదా రోడ్డు ఎక్కింది, మేము కదా ఇంటింటికి గడప గడప పోయింది. కాబట్టి ప్రతిపక్ష పార్టీలకు మీరు మీ బాధ్యత అయిపోయిందని చెప్పేసి అనుకుంటే మాత్రం తస్మా జాగ్రత్త. ఇరవై ఏడో తారీఖు వరకు అసెంబ్లీలో మొత్తం మా చర్చ జరగాల.
మొత్తం మా మీద మా మోసం చ- మా కోసం మీరు చర్చ జరగాల, పెట్టాలా? ఒక పార్టీ, ఒక ఎమ్మెల్యే సస్పెండ్ అయితే మీరు రాష్ట్రంలో అన్ని చోట్ల నుంచి మీరు ది- దిష్టి బొమ్మ తగలబెడతారు. మరి నిరుద్యోగులకు నీకు మీకు న్యాయం చేయాలని ఉన్నప్పుడు మరి మీరెందుకు మా కోసం బయటికి రారు? మీరెందుకు మా కోసం కొట్లాడరు? అన్ని పార్టీలు నిరుద్యోగులకు న్యాయం జరగాలని చెప్పేసి కోరుకునే ప్రతి ఒక్క పార్టీ కూడా మేము సింహ నిరుద్యోగుల సింహగర్జన ఏదైతే సరూర్నగర్ స్టేడియంలో పెడుతున్నామో ఆ సభకి అన్ని పార్టీలను, అన్ని కుల సంఘాల నాయకులను, మేధావులను, జర్నలిస్టులను అందరినీ కూడా కలుపుతూ అందరికీ కూడా ముఖ్య అతిథులుగా పిలుస్తున్నాము. ఈ ఉద్యమం మీ చేతిలో పెడుతున్నాము. అందుకోసమే ఆ సభ పెడుతున్నాము. ఆ సభకు మీరందరూ రావాలి. మా నిరుద్యోగుల తరపున మీరు పోరాటం చేయాలి.